Hello family, welcome to Akshaya Cars YouTube channel. మీరు సపోర్ట్ చేస్తున్నందుకే మీకోసం ఇంత దూరం వచ్చాను. అండ్ లాస్ట్ టైం సండే మీద వచ్చి చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్ అయింది. ఆ సక్సెస్ఫుల్లో నాకు చాలా ఫ్రెండ్స్ కామెంట్ చేశారు, నాకు ఎలక్ట్రిక్ వెహికల్ కావాలి అండ్ 7 సీటర్ వెహికల్ కావాలి, లో బడ్జెట్ కావాలి అయిపోయినారు. వాళ్ళ కోసం స్పెషల్లీ వచ్చేసి ఈ సండే మేళలో ఫార్చునర్ వెహికల్ తెచ్చాను, 10 lakhs below తెచ్చాను. అండ్ ఎలక్ట్రిక్ వెహికల్ తెచ్చాను, 2 lakhs below vehicle తెచ్చాను. And 2015 model vehicle and battery vehicle, మనకి పెట్రోల్ డీజిల్ ఏం అవసరం ఉండదు. ఆ వెహికల్ ఏ వెహికల్ చూస్తున్నారా? అయితే ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. ఆ వెహికల్ ఏదో మీకే చూపించేస్తాను అండ్ ఫార్చునర్ వెహికల్ కూడా ఏదో చూపించేస్తాను. ఈ సండే మేళలో వచ్చేసి మనకు more than 70 to 80 plus vehicles ఉన్నాయి. మనకు 7 గ్రాండ్ i10 vehicles ఉన్నాయి, 5 వ్యాగ్నార్ వెహికల్స్ ఉన్నాయి, ఒక 5 పోలో వెహికల్స్ ఉన్నాయి. అండ్ 5 to 6 వచ్చేసి Swift and Swift Dzire vehicles ఉన్నాయి, ఇగ్నిస్ ఉన్నాయి. ఇలా more than 70 to 80 plus vehicles ఉన్నాయి. మన ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్లో ఈసీఐఎల్ దగ్గర ఉంటుంది. అక్షయ కార్స్ అని మీరు జస్ట్ గూగుల్లో సెర్చ్ చేయండి, మన ఆఫీస్ అడ్రస్ డైరెక్ట్ వచ్చేస్తుంది. ఇన్ కేస్ మీ సిబిల్ బాగాలేకున్నా పర్లేదు, మనం 1 అవర్లో మనకు ఫైనాన్స్ చేపి ఇచ్చేస్తాం. ఇంక సిబిల్ బాగుంటే వెహికల్ కాస్ట్ మీద మీకు 90 to 100% finance చేపిస్తాం. ఈ వెహికల్స్ అన్ని వచ్చేసి మీ friends and family, relatives and technician, showroom ప్రతి ఒక్క దగ్గర చెక్ చేసి మరి తీసుకోండి. 100% సర్టిఫైడ్ వెహికల్స్ ఉంటాయి. అండ్ ఈ వెహికల్స్ అన్ని మీకు చిన్న వీడియోలో మొత్తం చూపించేస్తాను, ఒక్కసారి చూద్దామండి మనం. నేను చెప్పాను మీకు వచ్చేసి ఈవీ వెహికల్ అయిపోయి అది వచ్చేసి మహేంద్ర EV2 vehicle 2015 model, only 45,000 తిరిగింది. అండ్ ఈ వెహికల్ బ్యాటరీ లైఫ్ వచ్చేసి చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది వచ్చేసి 5 అవర్స్ ఛార్జింగ్ పెడితే చాలు, ఇంట్లో మనకు 60 to 70 kilometres వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బూస్టర్ ఛార్జర్ ఉంటుంది. మనకు పెట్రోల్ బంక్లో వచ్చేసి అక్కడ పెడితే మనకు 2 అవర్స్లో ఫుల్ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి కలర్ బాగుంది అండ్ వెల్ మెయింటైన్ చేశారు అండ్ బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఒక్కసారి వచ్చేసి మనం ఇంటీరియర్ చూద్దాం వెహికల్ చూడండి మీరు. వావ్, ఇంటీరియర్ చూడండి. మనకు ఈ వెహికల్ చూసుకుంటే మనకు పవర్ స్టీరింగ్ ఉంటుంది. అండ్ బ్యాటరీ కూడా చూడండి 91% చూపిస్తుంది, మనకు 60 కిలోమీటర్స్ వెళ్తుంది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి 4 seater vehicle and leather seating ఉంది అండ్ ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్. వచ్చేసి మనకి ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది అండ్ పుష్ స్టార్ట్ కీ ఉంటుంది. వెహికల్ వచ్చేసి top model vehicle and auto transmission. ఈ వెహికల్ వస్తుంది మనకి ఈ సండే మేళలో 1,99,000. ఎస్, మీకోసం తెచ్చాను 1,99,000లో అండ్ నెగోషియబుల్ ఉంటుంది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి డూల్ కలర్ ఉంటుంది మనకు. ఇక్కడ చూడండి మనకి గ్రీన్ కలర్ ఉంటుంది అండ్ పైన చూసుకుంటే బ్లాక్ కలర్ ఉంటుంది టాప్ లో వచ్చేసి. వెహికల్ చూసుకుంటే 4 బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, గుడ్ టైర్స్. వెహికల్ వచ్చేసి ఓన్లీ 44,000 తిరిగింది అండ్ టైర్లు చేంజ్ చేశారు. మీరు వచ్చేసి టైర్లు చూడండి ఒక్కసారి. అండ్ వెహికల్ వచ్చేసి గుడ్ కండిషన్ అండ్ 44,000 మాత్రమే తిరిగింది. మీకోసం తెచ్చాను ఈ సండే మేళలో 1,99,000 అండ్ నెగోషియబుల్ బ్యాటరీ వెహికల్ తెచ్చాను. అండ్ నెక్స్ట్ అలానే చూసుకుంటే మీకోసం వచ్చేసి i10 automatic vehicles ఉన్నాయి, మాన్యువల్ ఉన్నాయి, డీజిల్ ఉన్నాయి, పెట్రోల్ ఉన్నాయి. i10 vehicles వచ్చేసి 6 వెహికల్స్ ఉన్నాయి. ముందుగా మీకోసం చూసుకుంటే i10 vehicle 2012 model vehicle, petrol with LPG vehicle. ఈ వెహికల్ వస్తుంది ఈ సండే మేళలో 2,39,000. ఎస్, మీకోసమే తెచ్చాను 2,39,000లో 2012 మోడల్ వెహికల్. ఈ వెహికల్లో ఫీచర్స్ చూసుకుంటే మనకు power steering, power windows, music system and AC నెక్స్ట్ అలా తీసుకుంటే మనకు లెదర్ సీటింగ్ ఉంటుంది. అండ్ వెహికల్ వచ్చేసి మంచి గ్రే కలర్ లో ఉంది. అండ్ ఈ వెహికల్ కి సెంటర్ లాకింగ్ ఉంది. టైర్స్ కూడా వచ్చేసి మనకు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఈ సండే మేళలో మీకోసం తెచ్చాను 2,39,000. ఒక్కసారి వచ్చేసి వెహికల్ 360 డిగ్రీస్ వ్యూ చూడండి మీరే. వావ్, గ్రే కలర్ లో ఎంత బాగుంది వెహికల్ వచ్చేసి. నెక్స్ట్ ఇంకో వెహికల్ చూసుకుంటే మీకోసం తెచ్చాను i10 automatic vehicle, 2012 model vehicle. Next అలానే ఇంకో వెహికల్ తీసుకుంటే Grand i10 vehicle automatic, 2017 model. అలానే ఇంకో వెహికల్ తీసుకుంటే మన గ్రాండ్ i10 vehicle వచ్చేసి 2018 మోడల్ వెహికల్ ఉంది. ఈ సండే మేళలో మీకోసం తెచ్చాను ఫార్చునర్ వెహికల్, 8,50,000. అది డౌన్ పేమెంట్ కాదు, వెహికల్ కాస్ట్ మాత్రమే. ఆ వెహికల్ ఎక్కడ నుంచి చూస్తున్నారా? అయితే ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, ఆ వెహికల్ ఏదో మీరే చూస్తారు. నెక్స్ట్ ఇంకో వెహికల్ తీసుకుంటే మనకు Alto 800, 2018 model vehicle, 40,000 driven. And ఈ వెహికల్ వచ్చేసి వెల్ మెయింటైన్ చేశారు. ఈ వెహికల్ వస్తుంది మనకి ఈ సండే మేళలో 2,89,000. ఒక్కసారి వచ్చేసి మన వెహికల్ 360 డిగ్రీస్ వ్యూ చూడండి. వెహికల్ గ్రే కలర్ లో ఉంది. టైర్స్ వచ్చేసి మనకి 80% టైర్స్ ఉన్నాయి. వెహికల్ లో power steering and power windows, music system and leather seating ఉంటుంది. నెక్స్ట్ అలానే ఇంకో వెహికల్ తీసుకుంటే Grand i10 diesel vehicle, Asta, 2015 model. ఈ వెహికల్ ఉంది మనకి ఈ సండే మేళలో 3,59,000. ఎస్, మీకోసమే ఇచ్చాను సండే మేళలో 3,59,000 Grand i10 Asta and top model vehicle, diesel version. And మీ సిబిల్ బాగుందంటే రూపాయి కట్టనవసరం లేదు, ఫ్రీగా వెహికల్ తీసుకెళ్ళిపోవచ్చు. ఎవ్రీ మంత్ ఈఎంఐ కట్టుకుంటే చాలు. వెహికల్ వెల్ మెయింటైన్ చేశారు అండ్ గుడ్ కండిషన్ లో ఉంది. అండ్ ఈ వెహికల్ కి చూడండి ఒక్కసారి వచ్చేసి అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి. అండ్ టాప్ మోడల్ వెహికల్ కాబట్టి వెహికల్ కి వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. అండ్ ఈ వెహికల్ వచ్చేసి fully loaded vehicle and top end vehicle కాబట్టి ఈ వెహికల్ కి పుష్ స్టార్ట్ కీ ఉంటుంది అండ్ ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అండ్ సేఫ్టీ సైడ్ లో ఏబిఎస్ అండ్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అండ్ ఈ వెహికల్ చూసుకుంటే మనకి సైడ్ ఇండికేటర్స్ వచ్చేసి మిర్రర్స్ వస్తుంది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి ఎలక్ట్రిక్ ఉంటుంది మిర్రర్స్ వచ్చేసి. నెక్స్ట్ ఫాగ్ లైట్స్ ఉంటాయి వెహికల్ వచ్చేసి. And diamond cutting alloy wheels ఉంటాయి. అండ్ గ్రే కలర్ లో ఉంది. మీకోసం తెచ్చాను ఈ సండే మేళలో 3,59,000కి అండ్ జీరో డౌన్ పేమెంట్ తెచ్చాను Grand i10 2015 model vehicle. Next ఇంకో వెహికల్ చూసుకుందాం మనం. Maruti WagonR VXI, 2020 model vehicle, driven వచ్చేసి 34,000 తిరిగింది. వైట్ కలర్ లో ఉంది అండ్ విఎక్స్ఐ వర్షన్. ఈ వెహికల్ కూడా వచ్చేసి మనకి సేఫ్టీ సైడ్ లో ఏబిఎస్ అండ్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అండ్ ఈ వెహికల్ గ్రిల్ చూసుకోవచ్చు మనం, సిల్వర్ కోటింగ్ లో వస్తుంది అండ్ న్యూ షేప్ వెహికల్. ఈ వెహికల్ వస్తుంది మనకి ఈ సండే మేళలో 4,50,000. ఎస్, మార్కెట్ లో కంపేర్ చేసి మరి తీసుకోండి, 4,50,000కు వస్తుంది. Maruti WagonR VXI, 2020 model vehicle, white colour లో ఉంది అండ్ పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ లో and ABS and air bags ఉంటాయి and fully loaded vehicle. And vehicle వచ్చేసి good condition, up to date showroom track ఉంటుంది.
ఇంకో వెహికల్ తెచ్చాను మీకోసం వచ్చేసి ఈ సండే మేళలో 2013 model vehicle WagonR VXI, maroon colour లో ఉంది అండ్ ఫుల్లీ లోడెడ్ వెహికల్. ఈ వెహికల్ ఉంది ఈ సండే మేళలో 2,85,000 and negotiable price లో ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకో వెహికల్ తెచ్చాను మీకోసం వచ్చేసి మారుతి వ్యాగనార్ వెహికల్ గ్రే కలర్ లో. అండ్ ఇంకో వెహికల్ చూసుకుంటే 2016 model vehicle WagonR vehicle ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకోసం వచ్చేసి వోక్స్ వ్యాగన్ పోలో వెహికల్ ఉంది. నెక్స్ట్ ఇంకో వోక్స్ వ్యాగన్ పోలో వెహికల్ ఉంది. అలానే చూసుకుంటే ఇంకోటి వచ్చేసి మనకు వచ్చేసి మీకోసం తెచ్చాను and auto transmission vehicle Volkswagen Vento vehicle ఉంది. అండ్ ఇంకో వెహికల్ చూసుకుంటే మన గ్రాండ్ i10 vehicle ఉంది. నెక్స్ట్ లైన్ లో చూద్దాం మనం. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మీకోసం తెచ్చాను ఈ సండే మేళలో వోక్స్ వ్యాగన్ పోలో వెహికల్స్. అండ్ ఈ సండే మేళలో వచ్చేసి ప్రతి ఒక్క వెహికల్ వచ్చేసి కలర్ చాయిస్ కూడా మీదే ఉంది. And diesel vehicle, petrol vehicle, anything vehicles వచ్చేసి, ఎందుకంటే మనకు వచ్చేసి ఈ సండే మేళలో ఒక్కొక్క వెహికల్ వచ్చేసి మూడు నుంచి నాలుగు వెహికల్స్ ఉన్నాయి కాబట్టి మనకు వోక్స్ వ్యాగన్ పోలో వెహికల్ 2014 మోడల్ డీజిల్ వెహికల్ ఈ సండే మేళలో వస్తుంది 3,99,000, ఇంకా నెగోషియబుల్ అవుతుంది అండ్ జీరో డౌన్ పేమెంట్ వస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే మీకోసం తెచ్చాను ఈ సండే మేళలో Honda Amaze vehicle, Honda Jazz vehicle. And అలానే ఇంకో వెహికల్ చూసుకుంటే Grand i10 vehicle and Maruti Ignis vehicle ఉంది. అండ్ నెక్స్ట్ అలానే చూసుకుంటే మనకి Swift Dzire vehicle and taxi paid vehicle, 2022 model vehicle, petrol with LPG vehicle, up to date showroom track ఉంది and single owner vehicle, well maintain చేశారు, గుడ్ కండిషన్ ఉంది. ఏదైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ కోసమే ఈ సండే మేళలో తెచ్చాను Swift Dzire VXI, 2022 model vehicle, petrol with LPG. And దీనికి మనకు వచ్చేసి వెహికల్ కాస్ట్ మీద 50% ఫైనాన్స్ వస్తుంది, 50% డౌన్ పేమెంట్ చేసేదారు. నెక్స్ట్ ఇంకో వెహికల్ తీసుకుంటే Skoda Rapid vehicle, 2016 model vehicle. అలానే ఇంకో వెహికల్ చూసుకుంటే మీకోసం ఈ సండే మేళలో 3,50,000కి తెచ్చాను స్విఫ్ట్ వెహికల్. స్విఫ్ట్ వీడిఐ మీకోసమే తెచ్చాను 3,50,000లో స్విఫ్ట్ వెహికల్. నెక్స్ట్ చూసుకుంటే Verna Fluidic vehicle, auto transmission with sun roof vehicle and zero down payment లో ఉంది. 9,90,000కి 2020 model vehicle and diesel vehicle, 1.6 engine ఉంటుంది అండ్ ఎస్ఎక్స్ ఆప్షన్. అలానే చూసుకుంటే ఇంకో వెహికల్ చూసుకుంటే Skoda Rapid vehicle and 2017 model vehicle, diesel version, Verna Fluidic vehicle ఉంది. అండ్ ఇంకో వెహికల్ చూసుకుంటే స్కోడా రాపిడ్ వెహికల్ ఉంది. ఇంకో వెహికల్ చూసుకుంటే స్కోడా రాపిడ్ వెహికల్ ఉంది. ఇంకో వెహికల్ చూసుకుంటే 4,25,000కు వచ్చేసి మీకోసం తెచ్చాను వర్నా ఫ్లూయిడిక్ వెహికల్, 2014 మోడల్ బండి, 4,25,000 and zero down payment లో ఉంది. And Verna Fluidic top model vehicle. ఈ వెహికల్ కి air bags and ABS and alloy wheels and all vehicles ఉంటాయి అండ్ గుడ్ కండిషన్ లో ఉన్నాయి. మీకోసం ఇంకో వెహికల్ తెచ్చాను మారుతి బ్రిజా ZDI vehicle, diesel version, 6,99,000కి తెచ్చాను. మీ సిబిల్ బాగుంటే చాలు, జీరో డౌన్ పేమెంట్ లో వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకుంటే మీకోసం తెచ్చాను Jeep Compass vehicle and zero down payment, 9,50,000కి తెచ్చాను. వెహికల్ డీజిల్ వర్షన్ వెహికల్. ఒక్కసారి వచ్చేసి ఇంటీరియర్ చూద్దాం మనం. వెహికల్ వచ్చేసి వావ్ అంటారు మీరే చూడండి. ఇంటీరియర్ వచ్చేసి wow and top model vehicle. And ఈ వెహికల్ వచ్చి పుష్ స్టార్ట్ కీ ఉంటుంది. స్టీరింగ్ లో చూసుకుంటే మనకి మౌంటింగ్స్ ఉంటాయి, వాయిస్ కంట్రోలింగ్ ఉంటుంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, సేఫ్టీ సైడ్ లో ఏబిఎస్ అండ్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మనకి ఈ వెహికల్ చూసుకుంటే డాష్ బోర్డ్ కూడా మంచి డిజైనింగ్ లో ఇచ్చారు. అండ్ ఈ వెహికల్ కి వచ్చేసి మనకి సిట్టింగ్ ఎలా అయితే ఉందో అండ్ డోర్స్ కూడా మనకు అలానే ఉన్నాయి. అండ్ ఈ వెహికల్ వచ్చేసి లగ్జరీ వెహికల్, 9,50,000 అండ్ నెగోషియబుల్ అవుతుంది. మీకు సిబిల్ బాగుంటే చాలు, జీరో డౌన్ పేమెంట్ వస్తుంది. అండ్ ఈ వెహికల్ కి వచ్చేసి ఫోర్ బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి అండ్ అలాయ్ వీల్స్ ఉంటాయి. సేఫ్టీ సైడ్ లో ABS and air bags all ఉంటాయి. 8,50,000 వెహికల్. ఏ వెహికల్ చూస్తున్నారా? And seven seater vehicle, Toyota Fortuner vehicle. నాకు లాస్ట్ వీడియో వచ్చేసి చాలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ నాకు కామెంట్ చేశారు అండ్ ఇన్స్టాలో కూడా కామెంట్ చేశారు, 10 లాక్స్ బిలో నాకు ఫార్చునర్ వెహికల్ కావాలని. వాళ్ళ కోసం తెచ్చాను టొయోటా ఫార్చునర్ వెహికల్. 10 లాక్స్ కాదు, 8,50,000 లో తెచ్చాను. అది డౌన్ పేమెంట్ కాదు, వెహికల్ కాస్ట్ మాత్రమే. ఈ వెహికల్ వచ్చేసి మీ friends and family, relatives, technician అందరు తెచ్చి మరి చూపించుకొని. వెహికల్ ఎక్కడ చూస్తున్నారా? ఎస్, మీకోసమే తెచ్చాను చూడండి. ఈ సండే మేళలో Toyota Fortuner vehicle and white colour ఉంది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి మీరు మన హైదరాబాద్ లో కాదు, అదర్ స్టేట్ లో మీరు మార్కెట్ ప్రైస్ కంపేర్ చేసి మరి తీసుకోండి. 8,50,000కి డౌన్ పేమెంట్ కాదు, వెహికల్ కాస్ట్ మాత్రమే, టొయోటా ఫార్చునర్ వెహికల్. ఎస్, మనం వచ్చేసి ఇంటీరియర్ చూస్తున్నాం. ఇందులో చూసుకుంటే మనకు and top model vehicle, 4x4 vehicle, diesel version vehicle. ఇందులో చూసుకుంటే మనకు పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ ఉంటాయి, విండో లాకింగ్ ఉంటుంది. అండ్ అలానే చూసుకుంటే సీట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి 12 ఇంచెస్ స్క్రీన్ వేయించారు, టచ్ స్క్రీన్ ఉంటుంది, క్లైమేట్ కంట్రోల్ ఏసీలో ఉంటుంది, మొబైల్ చార్జర్ ఉంటుంది, 4x4 ఉంటుంది. 4x4 చూసుకుంటే మనకు టూ గేర్స్ ఉంటాయి, 4x4. And dash board కూడా వెల్ మెయింటైన్ చేశారు, నీట్ కండిషన్ ఉంది, ఫుల్ లెదర్ సిట్టింగ్ ఉంది. అండ్ ఈ వెహికల్ చూసుకుంటే మనకు రూఫ్ ఏసీ కూడా ఉంటుంది. పైన వచ్చేసి బ్యాక్ ఉన్న వాళ్ళకి వచ్చి రూఫ్ లో నుంచి ఏసీ వస్తుంది. And seven seater vehicle, full leather sitting ఉంది. అండ్ 8,50,000 మీరు మార్కెట్ లో కంపేర్ చేసి మరి తీసుకోండి. టొయోటా ఫార్చునర్ వెహికల్ 8,50,000. నాకు చాలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ నాకు కామెంట్ చేస్తుంది కాబట్టి. అండ్ ఈ వెహికల్ చూసుకుంటే అలాయ్ వీల్స్ చూడండి, అలాయ్ వీల్స్ ఉంటాయి. అండ్ టైర్స్ కూడా వచ్చేసి బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఫాగ్ లైట్స్, అలానే వచ్చేసి మనకు హెడ్ లైట్స్ కూడా ఎక్కడ మనకు డ్యామేజ్ కానీ అలా ఏం లేదు. వెహికల్ గుడ్ కండిషన్ లో ఉంది. మీకోసం తెచ్చాను ఈ సండే మేళలో 8,50,000కి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తున్నా నేను మీకోసం చాలా వెహికల్ చేస్తాను. Thank you for watching Akshaya Cars YouTube page. In case మీరు మా ఛానల్ కొత్తగా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన చిన్న గంట బెల్ ఉంటుంది, ఒక్కసారి గంట కొట్టండి. ఇన్ కేస్ మీరు కాకుండా మీ ఫ్రెండ్స్ వాళ్ళు కొనాలనుకున్నా వాళ్ళకి ఈ వీడియో వచ్చేసి షేర్ చేయండి. వాళ్ళైనా కొంటారు, మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు వాళ్ళు వచ్చేసి. ఇన్ కేస్ మీకు వచ్చేసి ఫైనాన్స్ కావాలన్నా మా ఫైనాన్స్ టీం పక్కనే ఉంటుంది. విత్ ఇన్ వన్ అవర్లో మీకు ఫైనాన్స్ ఇప్పించేస్తాం. ఏపీ, తెలంగాణ ఎక్కడైనా పర్లేదు. అండ్ మీ సిబిల్ బాగుంటే 3 టు 4 డేస్ లో మీకు ఫైనాన్స్ ఇప్పించేస్తాను. మీకు వచ్చేసి ఫైనాన్స్ కోసం ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని పైన స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఆ డాక్యుమెంట్ తీసుకొని వచ్చేసేది. నేను వచ్చేసి మీకు వెహికల్ ఇవ్వడానికి రెడీ ఉన్నా, మీరు వచ్చేసి కొనడానికి రెడీ ఉన్నారా? అయితే మీరు రెడీ ఉంటే ఈ సండే మీద వచ్చేసి morning 9:30 to evening 7:30 వరకు ఉంటుంది. మా ఫైనాన్స్ టీం కూడా మా దగ్గరనే కూర్చొని ఉంటుంది. మీకు వన్ అవర్ లో ఫైనాన్స్ చేపించి పంపించేస్తా. అండ్ నాకు లాస్ట్ టైం వచ్చేసి అడిగారు నాకు చాలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్, నాకు వచ్చేసి ఎలక్ట్రిక్ వెహికల్ కావాలనుకున్నారు అండ్ 2 ల్యాక్ బిలో కావాలనుకున్నారు. వాళ్ళ కోసమే 2 ల్యాక్ కాదు, 1,99,000లో ఇచ్చాను. అండ్ 5 అవర్స్ ఛార్జింగ్ పెడితే చాలు, 60 టు 70 కిలోమీటర్స్ వెళ్ళిపోవచ్చు. వెహికల్ వెల్ మెయింటైన్ చేశారు, గుడ్ కండిషన్. ఇప్పుడైతే నేను వచ్చేసి బాయ్ చెప్తున్నా. నెక్స్ట్ వీడియోలో హాయ్ అని చెప్పి వస్తా. చాలా ఎక్సైటింగ్ ప్రైస్తో వస్తాను. Thank you for Akshaya Cars YouTube channel page. And in case మా ఛానల్కి మీరు కొత్త వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన చిన్న గంట బెల్ ఉంటుంది, ఒక్కసారి గంట కొట్టండి. గంట కొట్టడం వల్ల ఏంటంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ ఫస్ట్ మీకే వస్తుంది. ఇన్ కేస్ మీరు మా ఇన్స్టాగ్రామ్ పేజ్ మీరు ఫాలో అవ్వకుంటే ఇన్స్టాగ్రామ్లో మీరు ఫాలో అయిపోండి.